తాండూర్ హిందూ ఉత్సవ కేంద్ర సమితికి కేటాయించిన భూమిపై లేనిపోని ఆరోపణలు చేయడం, వేరే వాళ్లకు కేటాయించడం కానీ చేస్తే ఊరుకునేది లేదని హిందూ ఉత్సవ కేంద్ర సమితి తాండూర్ ప్రధాన కార్యదర్శి నరసింహులు హెచ్చరించారు. గతంలో హిందూ ఉత్సవ కేంద్ర సమితికి తాండూర్కి హిందువుల పండగ కోసం భూమిని కేటాయించిన సంగతి తెలిసిందే. అయితే భూమి పరిరక్షణ అభివృద్ధి కోసం ఇటీవల మనోహర్ రెడ్డి నిధులను కేటాయించారు. ఈ నిధుల నుంచి అభివృద్ధి పనులు కొనసాగుతూ అక్కడున్న భూమి పూర్తిగా చదును చేశారు. ఇదిలా ఉండగా సోమవారం కొందరు వ్యక్తులు ఈ భూమిలో కొంత భాగాన్ని వేరే వ్యక్తులు ఆ భూమిలో కొంత భాగాన్ని వేరే కులస్తులకు కేటాయించాలని డిమాండ్ రావడంతో విషయం తెలుసుకున్న కేంద్ర సమితి ప్రధాన కార్యదర్శి నరసింహులు మండిపడ్డారు. ఈ విషయంపై నేరుగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డికి దృష్టికి తీసుకువెళ్లి మాట్లాడారు. హిందువులకు కేటాయించిన భూమి హిందూ ఉత్సవ కేంద్రం సమితికిదే అని అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొందరు వ్యక్తులు ఈ భూమిపై రాద్ధాంతం చేయడం తగదని, ఇష్టమున్నట్లు సలహాలు సూచనలు చేస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు. ఏదైనా అభివృద్ధి చేయాలంటే హిందూ ఉత్సవ కేంద్ర సమితికి భూమికి అభివృద్ధి చేయాలని, ఆ విషయంలో సలహాలు సూచనలు ఇవ్వాలని అన్నారు. నోరు ఉంది కదా అని ఇష్టం ఉన్నట్లు ఆరోపణలు సలహాలు చేస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో హిందూ ఉత్సవ కేంద్ర సమితి సభ్యులు తదితరులు ఉన్నారు.
హిందూ సమితి ల్యాండ్లో లెవెలింగ్ కార్యక్రమంలో భాగంగా కొందరు నాయకులు ఎమ్మెల్యే దగ్గరికి పోయి వివిధ కుల సంఘాల గురించి, ఆ కులాల గురించి అడిగిందని మాకు వినికిడిగా తెలిసింది. అది ఎమ్మెల్యే గారిని మేము అడగడం జరిగింది. కాబట్టి ఈ ల్యాండ్లో పిడికెడు మట్టితో మట్టి ఇచ్చేది లేదు, దీంట్లోకి వెళ్ళి గజం భూమి వేరే వాళ్ళకి ఇచ్చేది లేదు. ఎందుకంటే ఇచ్చిన భూమిని హిందూ సమితి పరంగానే ఉంటది, హిందువులకే ఉంటది. ఏ కులమైన పర్వాలే, ఏ మతమైన పర్వాలే, ఈ రోజు హిందువుల పక్షాన హిందూ సమితి ఈ ల్యాండ్ ఉంటదని ఈ మీడియా ద్వారా తెలియజేస్తూ, ఈ రోజు ముఖ్యంగా ఇక్కడ గుంతలు మూసి మంచిగా అవుతున్నదని ఎవరో కొందరు మా పార్టీలో ఉన్న నాయకులు ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి ఈ దాంట్లోకి వెళ్ళి పలానా కులంకి ఇవ్వండి, ఈ కులంకి ఇవ్వండి అని సలహాలు ఇస్తున్నారు. ఖబర్దార్ బిడ్డల్లారా, అసొంటి బ్రోకర్ పనులు బంద్ చేసుకోండి. ఒక హిందువుగా హిందూ సమితికి సహకరించండి. ఎందుకంటే హిందూ సమితికి ఏ నాయకుడు కూడా ఇవ్వలేదు. ఈ రోజు మనోహర్ రెడ్డి అన్న మొత్తం ల్యాండ్ తో పాటు ఇక్కడ బౌండరీ వాళ్ళకు యాభై లక్షల రూపాయలు ఇమ్మీడియట్లీ అలాట్మెంట్ చేయడం జరిగింది. దాన్ని దొంగట్ల కూర్చొని వెనకలేరినట్టు ఆ సోదరులకు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా మీ దమ్ము ధైర్యం ఉంటే మీరు వచ్చి హిందూ సమితి ల్యాండ్ కు సహకరించండి. మేము తప్పులు చేస్తే నిలదీయండి. ఎందుకంటే ఈ రోజు ఎంతో మంచిగా అవుతున్న స్థలాన్ని మీరు ఓర్వజాలని బుద్ధులతోని ఎమ్మెల్యే గారికి చాడీలు చెప్పొద్దని ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. అలాగే గతంలో ఉన్న నాయకులు కూడా ఇస్తామని చెప్పి గుట్టలు కరిగించిండ్రు. ఆ గుట్టలతో పాటు ఈ రోజు గుంతలు మూసుకుంటున్నాం. గుంతలు మూసుకొని లేవలింగ్ అవుతుంటే దీన్ని కూడా మా తోటి సభ్యులు ఓర్వలేకపోతున్నారు. ఆ ఓర్వంతనం అనేది చూపించకుండా ఒక హిందువుగా సహకరించాలని ఈ మీడియా ద్వారా తెలియజేస్తూ, అలాగే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ప్రతి కుల నాయకులు కూడా సందర్శించి ఈ కార్యక్రమంలో భాగస్వాములై హిందూ సమితికి సహకరించాలని, మీ సలహాలు ఇవ్వాలని ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా యువతకు ముఖ్యంగా ఈ స్థలం కాపాడ కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా తాండూరు యువతపై ఉందని ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎన్నెళ్లకు మనకు గత యాభై సంవత్సరాల నుండి ఇక్కడ ఏ నాయకుడు కూడా మన హిందూ సమితికి ల్యాండ్ ఇవ్వలేదు కాబట్టి ఈసారి మనోహర్ రెడ్డి అన్న నాయకత్వాన ఈ రోజు ఎంతో అభివృద్ధి చెందుతున్న హిందూ సమితి ల్యాండ్కు వాళ్లకు మన ఎమ్మెల్యే గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, చెడు చెప్పుడు మాటలు వినరాదని ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.